Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తను వరుణ్ణి ప్రేమిస్తుందని చిన్నితో చెప్పిన లోహిత అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లోహిత చాలా కంగారు పడ్డం చూసి మధు, అసలు ఈ లోహితకేమైంది? ఎందుకని ఎంగేజ్మెంట్ కి రావడం లేదు? అసలు ఈ లోహితకి ఏం పనుంది? ఎందుకు ఇంతలా కంగారు పడుతుంది అని లోహిత దగ్గరికి వెళ్ళి లోహి అని అంటుంది. అప్పుడు లోహిత మధుమితని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి మధు నువ్విలా వచ్చావు అని అంటుంది. అప్పుడు మధు, ఏం లేదు లోహి, నువ్వు ఏదో పనుందని తర్వాత వస్తానన్నావు కదా, మేమంతా నీకోసం ఎదురు చూస్తున్నాము, అందరం కలిసి ఎంగేజ్మెంట్కి వెళ్దాము, ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఎలాగో ఎంగేజ్మెంట్ మధ్యాహ్నమే కదా అని అంటుంది. అప్పుడు లోహిత, నేను అసలు ఎంగేజ్మెంట్కి రాను, నువ్వే ఏదో ఒకలా మేనేజ్ చేయంటే ఇలా చెప్పినట్టుగా ఉంది. ఇప్పుడు ఈ మధుకి ఏం చెప్పి కవర్ చేయాలి? అసలే నేను నా టెన్షన్లో ఉంటే వరుణ్ ఏమో కాల్ కూడా అస్సలు లిఫ్ట్ చేయడం లేదు, అసలు ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని తనలో తానే కంగారు పడుతూ ఉంటుంది. మధు, ఏంటి లోహి, నీ ప్రాబ్లం ఏంటి నాకు చెప్పు అని అంటుంది. అప్పుడు లోహిత, నా ప్రాబ్లంని ఈ చిన్నితో చెప్తే ఏదన్నా సొల్యూషన్ దొరుకుతుందా? వరుణేమో నా కాల్ని అస్సలు ఆన్సర్ చేయడమే లేదు, మా మ్యాటర్ని మ్యాడీకి కూడా చెప్పడం లేదు. ఈ చిన్నీని ఉపయోగపెట్టుకొని నేను ఆ ఎంగేజ్మెంట్ని ఆపగలుగుతానా? ఈ ఎంగేజ్మెంట్ని ఎలాగన్నా ఆపాలి అంటే ఈ చిన్నీని ఉపయోగపెట్టుకోవాల్సిందే అని మధు, నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా అని అంటుంది. అప్పుడు మధు, అయ్యో లోహి, నువ్వు నన్ను హెల్ప్ చేస్తావా అని అడగాల, నేను నీకు ఏ హెల్ప్ కావాలన్నా చేసి పెడతాను అని అంటుంది. అప్పుడు లోహిత, నాకు తెలిసే నువ్వు ఏమైనా చేస్తావని, అందుకే కదా ఇప్పుడు నేను నిన్ను నా అవసరానికి ఇలా ఉపయోగపెట్టుకుంటున్నాను అని అనుకొని నేను వరుణ్ణి ప్రేమిస్తున్నాను, వరుణ్కి ఈరోజు ఎంగేజ్మెంట్ జరుగుతుంది, నా కాల్స్ ని కూడా ఆన్సర్ చేయడం లేదు అని అంటుంది. శ్రియా వేసుకున్న లాంటి bling nation brass green jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు మధుమిత ఆ మాట వినగానే ఆశ్చర్యపోయి, ఏం మాట్లాడుతున్నావు లోహి, నువ్వు వరుణ్ణి లవ్ చేస్తున్నావా? కానీ వరుణ్కి రోజు ఎంగేజ్మెంట్ జరుగుతుంది కదా అని అంటుంది. అప్పుడు లోహిత, అవును మధు, అదే నా ప్రాబ్లం. వరుణ్ ఏమో ఎలాగైనా ఎంగేజ్మెంట్ ని ఆపి ఈ రోజు టెంపుల్లో నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కానీ ఇప్పుడు నా కాల్స్ ని ఆన్సర్ కూడా చేయడం లేదు. అక్కడ వరుణ్ ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాడో కూడా నాకు అర్థం కావడం లేదు. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు తెలియడం లేదు. నువ్వే ఎలాగైనా ఈ విషయాన్ని అందరికీ చెప్పి ఆ ఎంగేజ్మెంట్ ని ఆపించడానికి నాకు హెల్ప్ చేయి మధు. వరుణ్ లేకపోతే నేను బ్రతకలేను, నేను చచ్చిపోతాను అని మధు ముందు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మధు, లోహి లోహి, నువ్వంతా మాట అనకు, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను, మనమంతా కలిసి వరుణ్ ఎంగేజ్మెంట్ ని ఆపుదాము అని అంటుంది. ఆ మాట వినగానే లోహిత, అమ్మయ్య, ఈ మధు ఎలాగైనా ఎంగేజ్మెంట్ ని ఆపడానికి నాకు హెల్ప్ చేస్తానంది, ఇక ఎంగేజ్మెంట్ ని ఆపేసి వరుణ్ణి నేను పెళ్లి చేసుకోవచ్చు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు మధు ఈ విషయం మ్యాడీకి తెలుసా లోహి అని అంటుంది. అప్పుడు లోహిత లేదు మధు, వరుణ్ణి చెప్పమంటే వరుణ్ మ్యాడీకి చెప్పలేదు అని అంటుంది. అప్పుడు మధు మ్యాడీకి తెలీదు కాబట్టి సైలెంట్ గా ఉన్నాడు, లేకపోతే ఈ పెళ్లిని మ్యాడీనే ఆపేసేవాడు అని అనుకుంటూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.